వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు అండి చాలామంది అంటే మగవాళ్ళ సమస్య అనేది ఏంటంటే వైఫ్ సహకరిస్తుంది అంటే పార్ట్నర్ అయితే సహకరిస్తుంది బట్ ఎక్కువసేపు తన కావాలని కోరుకుంటుంది బట్ ఏదైతే పార్ట్నర్ ఉన్నాడో అతను ఎక్కువసేపు చేయలేకపోతున్నాడు అలాంటి వాళ్ళందరికీ ఈరోజు ఒక మంచి మెడిసిన్ గురించి అట్ సేమ్ టైం ఏ ఏం చేయాలి ఎందుకు వస్తుంది ఈ ప్రాబ్లం ఈ విషయాలను తెలియజేయడానికి మంతా పాటు ఉన్నారు సీనియర్ ఆండ్రాలజిస్ట్ డాక్టర్ రామ్ గోపాల్ గారు సో సార్ ద్వారా విషయాలను తెలుసుకున్నాం నమస్తే సార్ నమస్తే సార్ ఇప్పుడు నేను ఇంట్లో చెప్పినాడు సార్ చాలామంది మగవాళ్ళు సో మా వైఫ్తో ఎక్కువసేపు మేము గడపాలని ఉంది తను కూడా కోరుకుంటుంది బట్ మా వల్ల అవ్వట్లేదు సో ఏమన్నా ఉంటే సహాయతో మన కామెంట్లు వచ్చేసారు ఏమన్నా ఉంటే సహాయతో కొంచెం ఒక మంచి మెడిసిన్ గురించి చేయండి ఏమన్నా ట్రీట్మెంట్లు ఉన్నా కూడా చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు సో ఏం చేయాలి సార్ టైమింగ్ పెంచుకోవాలి ఎక్కువ టైంలో చేయాలన్న ఆలోచన ఇవాళ వచ్చిన కొత్త ఆలోచన కాదు ఓకే సార్ సివిలైజేషన్ స్టార్ట్ అయిన కాలం నుంచి రాతియుగం వినపనం నుంచి కూడా ఈ ఆలోచనలు ఉన్నాయి ఎస్ ఇప్పటికీ మనకు కేవ్స్లో అప్పుడప్పుడు కొన్ని రాళ్ళు పినిష్ లాగా ఉన్న రాళ్ళు చెక్కబడి ఉన్నాయి దొరుకుతున్నాయి ఓకే సో ఎవరైతే ఆర్గన్తో చేయలేకపోయారో వాళ్ళు ఒక బొమ్మ లాంటి రాయిని అలా చేసి దాంతో చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇది కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ ఓకే మనకు మహాభారత యుద్ధం జరిగి ఐదు వేల సంవత్సరాలు అయింది సో దానికన్నా ముందు కృతయుగం ఉండేది ఇంకా అంతకన్నా ముందు రాతి యుగం అసలు కల్చర్ లేని యుగం అని సో ఆ యు అప్పటి నుంచి కూడా మగవాళ్ళకు చేయాలన్న అపేక్ష చేయాలన్న కోరిక చేయలేకపోవడము ఇవన్నీ కూడా ఉన్నాయి మనకు ఎట్లాగైతే తాటి పత్ర గ్రంథాలు ఉంటాయో అరబ్ కంట్రీస్లో పపైరాస్ అంటారు ఓకే ఈజిప్ట్లో అక్కడ కొన్ని ఆకుల మీద రాయబడి ఉన్నది ఓకే ఎవరైతే ఆ గుర్రాల మీద వంటల మీద తిరుగుతుంటారు వాళ్ళు వాళ్ళని అమీర్ అంటారు అమీర్ అంటే డబ్బులు ఉన్నవాడు అనుకోండి లైక్ లైక్ రాజు రాజు చిన్న చిన్న పార్టీ వాడు రాత్రిపూట ఏమీ చేయలేకపోయేవాడు సో వాడు మళ్ళీ వాడి సర్వెంట్ని పిలిచి చేయించేవాడు బికాస్ వైఫ్ హ్యాస్ టు బి సాటిస్ఫైడ్ సో వీడు చూస్తూ నిల్చునేవాడు వాడు వచ్చి చేసిపోయేవాడు సో గుర్రం మీద ఎక్కిన వాడికి ఆ గుర్రం ప్రెషర్ దానికి టెస్ట్ గిల్స్ డ్యామేజ్ అయిపోయి వాడికి సంసారం చేయడంలో ఇబ్బందులు ఉండేవి ఓకే సో వీడికి వచ్చేసి ఎవడైతే నడిచి వాడిని సాల్వ్ చేసేవాడో వాడు ఎంజాయ్ చేసేవాడు ఓకే అందరూ అనుకుంటారు వాడు గుర్రం ఎక్కాడు వాడు గొప్పవాడు అని అల్టిమేట్గా ఎవడైతే సాల్వ్ చేశాడో అంటే వాడు గుర్రం ఎక్కుతున్నాడు సో మనందరికీ ఒక విచిత్రమైన ఆలోచన ఏంటంటే ఏం తినాలి అని ఏం తినకూడదు ఇప్పుడు అడవిలో పులి ఉంటుంది జింక ఉంటుంది ఎప్పుడైనా ఏ పులైనా ఒబెసి ఉన్న పులిని మనం చూస్తామో చూడలేము జూలో చూస్తే చూడవచ్చు కానీ అడవిలో సహజంగా జరిగే జంతువు ఏ జంతువు కూడా ఒబెసిటీ ఉండదు సిటీకి వచ్చేసరికి సిటీలో ఓనరు వాడి కుక్క వాడి పిల్లలు అందరూ ఓబెసి టుమ్ గానే ఉంటారు ఈ ఒబేసిటీ ఈజ్ వన్ ఆఫ్ ది నెగిటివ్ పాయింట్స్ ఫర్ ది ఎక్కువ ఎక్కువసేఫ్ చేయాలనుకో సార్ సో ఫస్ట్ థింగ్ ఇస్ బరువు పెరగకుండా చూసుకోవాలి ఓకే ఇదొక తపస్సు లాంటిది అందరూ అనుకుంటారు రాత్రి పదిన్నరకు నుంచి పది ముప్పై నుంచి పది ముప్పై ఐదు లోపల అయిపోతుంది అని కాదు ఓకే సార్ ఇది మార్నింగ్ లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మళ్ళీ తెల్లవారి గురించి ఈ రాత్రి ఆలోచించుకొని ఇది ఒక పెద్ద తపస్సు సార్ సో అందుకనే మనకు కామసూత్రాలు రాసినటువంటి ఋషులు దీని గురించి చాలా డిస్క్రైబ్ చేశారు ఓకే సార్ ఎవరు ఏ రోజు అమ్మాయి ఏ డ్రెస్ వేసుకోవాలి మనం ఏడువారాల నగలు అంటాం ఈ ఏడువర నగలు ఇష్యూ ఏమిటి అంటే వెరైటీ కోసం ఫ్రైడే నాడు అమ్మాయి ఒక డ్రెస్ ఒక ఆభరణం పెట్టుకుంటే మళ్ళీ సోమవారం నాడు ఇంకా ఆభరణం పెట్టుకుంటాం ఓకే సో ఇలా ఆభరణాలు మార్చినప్పుడల్లా వాళ్ళలో కొత్త అందం చూడగలిగి ఉండాలి ఓకే లైలాకో దేఖినకలే మజ్జనకాంకవనా ఓకే సో ఇలా కొత్త కొత్త విషయాన్ని సృష్టించుకొని బాడీలో కొత్త కొత్త విషయాల మీద అట్రాక్షన్ పెంచుకొని దాని మీద ఎక్కువ టైం చేయడం అనేది ఓకే ఇప్పుడు మనకు ఏడు వరల నగలు అవన్నీ కోర్స్ ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్లో దొరుకుతాయి మనం గోల్డ్తో తీసుకోవాల్సిన పని లేదు వన్ గ్రామ్ గోల్డ్లో చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి డబుల్ ఖర్చు తక్కువ దొంగతనం అయినా బాధ లేదు రోడ్డు మీద ఎవడన్నా పట్టుకుపోయినా కూడా దాన్ని ఏమంటారు స్నాచింగ్ అంటారు కదా నెక్లెస్ స్నాచింగ్ అవి అవి కూడా పెద్ద బాధపడాల్సిన పని లేదు కనుక వన్ గ్రామ్ గోల్డ్ నుంచి మా అడ్వైజ్ ఏంటంటే ఆక జిల్లందరికీ కూడా మీరు వన్ గ్రామ్ గోల్డ్లో ఏడు వరాల నగలు కొనుక్కోండి గోల్డ్ కొనుక్కోండి గోల్డ్ లాకర్లోనో ఎక్కడైనా డీసెంట్గా దాచుకోండి ఈ ఈ రెండు గోల్డ్ నగలు ఎంత బాగా ఉన్నాయంటే అసలు నగల కన్నా ఇవే ఎక్కువ తలుకు వెలుకులు ఉన్నాయి ఓకే సో దిస్ ఈజ్ వన్ థింగ్ సో మనసుతో బాడీని ట్రిమ్గా పెట్టుకోవాలి ఓకే మగవాళ్ళేనా ఆడవాళ్ళేనా ఓకే సార్ రెండోది స్టామినా శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటిది ఓకే మనిషి రన్నింగ్ చేస్తే కాళ్ళు లాగుతాయి శృంగారంలో పాల్గొంటే కాళ్ళు లాగుతాయి రన్నింగ్ చేస్తే ఆయాసం దమ్ము తీస్తుంటారు శృంగారంలో కూడా ఆయాసపడతారు ఓకే బాగా హెవీగా తింటే రన్ చేయలేరు హెవీగా తింటే సెక్స్ చేయలేరు ఓకే ఒక రౌండ్ ఆఫ్ రన్ కాగానే వెంటనే సెకండ్ రౌండ్ ఆఫ్ రన్నింగ్ తీసుకోలేరు మధ్యలో కొంచెం రెస్ట్ తీసుకుంటారు ఓకే సో ఎవరైతే ఒక ఇరవై నిమిషాలు నాన్ స్టాప్ రన్ చేయగలరో వాళ్ళు ఫైవ్ మినిట్స్ చేయగలరు వన్ ఫోర్త్ మన స్టామినా వన్ ఫోర్త్ మాత్రమే వాళ్ళు అమ్మాయితో స్పెండ్ చేయగలరు ఓకే ఒక గంట సేపు మీరు జిమ్లో ఎంత కష్టపడతారో ఒక ఫైవ్ మినిట్స్ సుష్మంగా అరేంజ్ చేస్తే కూడా మీకు అంత బెనిఫిట్ వస్తుంది ఓకే జిమ్లో ఏమిటంటే బోర్డం అందులో ఊరికే చేతులు ఇలా అనుకోవాలి మా అయితే మన అద్దల్లో మన మొహం చూసుకొని మన చేతులే ఓ బాగున్నాయి అని అనుకోవాలి ఓకే ఇక్కడ పక్కన అమ్మాయి ఉంటుంది కనుక ఆ ఎంజాయ్మెంట్ ఈస్ టోటల్లీ డిఫరెంట్ ఓకే సార్ సో నా సలహా ఏంటంటే ఫస్ట్ వెయిట్ రిడక్షన్ సెకండ్ థింగ్ ఈజ్ స్టామినా ఓకే తర్వాత తినాలి కానీ అవసరానికి మించి తినకూడదు ఓకే ఎవరికైనా పొట్టొస్తున్నది వస్తున్నది అంటే అర్థం ఏమిటి అంటే వాడికి అవసరానికి మించి లోపలికే వెళ్తుంది ఓకే వాడు చేసే కష్టం కానీ వాడు చేసే హార్డ్ వర్క్ కానీ ఆ ఫుడ్ యూటిలిసన్ కాగా మిగిలింది మాత్రమే ఫ్యాట్ అవుతుంది ఓకే ఈ ఎక్సెస్ ఫ్యాట్ వల్ల షేప్ అవుట్ అవుతుంది తర్వాత ఆయాసం వస్తూ ఉంటుంది అన్నట్టు ఇప్పుడు నేను ఒక పేషెంట్కి నేను సాధ్య చేశాను నూట ఇరవై ఐదు కిలోలు ఓకే కర్నూలు నుంచి వచ్చాడు ఓకే నూట ఇరవై ఐదు కిలోలు కుర్చీలో కూర్చోలేడు సోఫాలో కూర్చోలేడు వాడి కోసం బెంచ్ ఉంటుంది బెంచ్ మీద కూర్చుంటాడు ఓకే సో ఇట్లా వెయిట్ అనేది మనకు దేశంలో చాలా పెరిగిపోతున్నది ఎస్పెషల్లీ మగవాళ్ళకు పొట్ట వస్తుంది ఓకే ఈ నేను జోకులర్గా చెప్తాను మగవాళ్ళకు పొట్ట వస్తే వాడి భార్యకు పొట్ట రాదు అని ఓకే ఓకే సార్ సో మన మాననీయ ప్రధానమంత్రి గారు ఈ మధ్య నేను ఒక టీవీలో వారి స్టేట్మెంట్ విన్నాను మగవాళ్ళందరికీ కొంచెం పొట్ట తగ్గించుకోండి ఆయిల్ కన్జంప్షన్ వన్ థర్డ్ తగ్గించుకోండి అసలు కొనడమే షాప్ నుంచి తెచ్చుకోవడమే తక్కువ తెచ్చుకోండి అని వారు సలహా ఇచ్చారు ఓకే సార్ సో దేశం మొత్తం మీద ఈ ప్రాబ్లం పెరుగుతోంది సో మన దురదృష్టం ఏంటంటే మనది ట్రంకల్ ఒబెసిటీ అంటారు వెస్టర్న్స్ ఒబెసిటీ ఏమిటంటే మొత్తం కాళ్ళు చేతులు అన్నీ కూడా బలంగా పెరిగితే పెద్దగా ఉంటాయి ఓకే మన వాళ్ళకి అంతా ఏమి ఉండదు వాడికి అంతే ఉంటుంది పొట్ట మాత్రం ఇలా పెరుగుతుంది ట్రంకల్ సార్ ప్రతి ఇంచు పొట్ట పెరిగినప్పుడల్లా వాడికి కొన్ని సంవత్సరాల ఆయుర్దాయం తగ్గిపోతుంటాయి ఓకే సో జీవించే కాలం తక్కువ ఉంటుంది తర్వాత వ్యాధులు హార్ట్ అటాకులు ఇవన్నీ ఎక్కువ వస్తుంటాయి ఓకే సో వాడు సుఖంగా ఉండలేడు వాడి ఫ్యామిలీ మెంబర్స్ను వాడు సుఖపెట్టలేడు ఓకే కనుక పొట్ట పెరగకుండా చూసుకోవడం అనేది మంచిది కాకపోతే తిండి తిండిలో మన బాడీ వెయిట్కు ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ గ్రామ్స్ మనం బాడీ వెయిట్ ఉంటే ఫిఫ్టీ కిలోగ్రామ్స్ బాడీ వెయిట్ ఉంటే ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ తీసుకోవాలి వన్ కేజీ బాడీ వెయిట్కు వన్ గ్రామ్ ప్రోటీన్ ఓకే ఈ ప్రోటీన్లు వెజిటేరియన్స్కి అయితే పప్పులలో వాటిలలో ఉంటాయి నాన్ వెజిటేరియన్స్కి అయితే ఎగ్లోనూ మాంసంలోనూ ఉంటాయి ఓకే పెరుగులో కూడా మంచి ప్రోటీన్స్ ఉంటాయి ఓకే సో ద వాళ్ళని లాక్టివ్ వెజిటేరియన్ అంటారు ఇప్పుడు వెస్ట్లో వెజిటేరియన్ అంటే వాడు పాలు కూడా తీసుకోవడం ఓకే మన దేశంలో పాలు పెరుగు వెజిటేరియన్ కింద లెక్క ఓకే సో వాళ్ళల్లో కూడా మంచి ప్రోటీన్ ఉంటాయి సో వాళ్ళు వెయిట్ లాస్ అవ్వాలంటే ఇలాంటి ఫుడ్ ఒకటి ఫుడ్ కన్ ఫుడ్ కంట్రోల్ లో ఉంచుకోవాలి తర్వాత క్వాలిటీ ఫుడ్ మనకు తెలుగు రాష్ట్రాల్లో ఏమిటంటే అన్నం ఎక్కువ పెట్టుకొని కొంచెం పక్కన వచ్చే చోటు ఆవకాయ వేసుకొని అన్నం అంతా తినేయడం మనకు మిడిల్ క్లాసు లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళకు నా హ్యా హ్యాబిట్స్ ఓకే సార్ సో ఆవకాయ అన్నం తినండి కానీ ఏదైనా ఒక ఫిక్స్డ్ డే ఓన్లీ సాటర్డే ఆవకాయ తీసుకుంటానో ఫ్రైడే తీసుకుంటానో ఒక ఫిక్స్డ్ డే పెట్టుకోండి ఓకే సో అన్నం పోర్షన్ కొంచెం తగ్గించుకొని పప్పుల పోర్షన్ పెంచుకోవాలి ఓకే తర్వాత ఫ్రెష్ వెజిటబుల్స్ కానీ ఫ్రెష్ కూరగాయలు కానీ ఫ్రెష్ పళ్ళు కానీ తినండి ఓకే సార్ మీరు ఎగ్జాటిక్ ఫ్రూట్స్ తినక్కర్లేదు ఏదో వేరే దేశంలో తయారైన ఫ్రూట్ తినాల్సిన అవసరం లేదు వేరే దేశం నుంచి మన దేశానికి రావడానికి కొంత టైం పడుతుంది ఆ టైంలో దాంట్లో ఉన్న న్యూట్రియం అన్నీ పోతాయి కనుక మీ లొకాలిటీలో పెరిగే పళ్ళు మీ లొకాలిటీలో పెరిగిన కూరగాయలు ఈ మధ్య కొత్త కల్చర్ ఒకటి వచ్చింది ఫామ్ ఫ్రెష్ అని హస్బెండ్ అండ్ వైఫ్ అంటే వీకెండ్స్లోసారి కార్లో ఊరవతలకు వెళ్తే అంటే ఫామ్స్ ఉంటాయి వీళ్ళే వెళ్ళి చెట్టు మీద ఉన్న కూరగాయలని కట్ చేస్తే తెచ్చుకుంటారు ఓకే సో వాటిని ఒక రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా వాడుకోవాలి ఓకే సార్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు యాపిల్స్ ఉంటాయి యాపిల్స్ చూడడానికి బాగుంటాయి రెడ్ కలర్ ఉంటుంది టెంప్టింగ్గా ఉంటుంది ఏ ఇది రెడ్ కలర్ది తింటే మనకు బాగా బలం వస్తుంది దురదృష్టవ శాతంలో కార్బోహైడ్రేట్ పార్ట్ ఎక్కువ ఉంటుంది ఓకే మనకు ఎక్కడి నుంచో కాశ్మీర్ నుంచి హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో ఏజెంట్స్ దగ్గర నుంచి మళ్ళీ మామూలు షాప్స్కి వచ్చి మనం కొనుక్కొని మనం తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ కట్ చేసి మన ప్లేట్లోకి వచ్చి మన నోట్లోకి వచ్చేసరికి వన్ వీక్ అవుతుంది దాంట్లో అది గడ్డి కన్నా దరిద్రం అందులో ఏమీ ఉండదు ఇలా కాకుండా ఫ్రెష్ తెచ్చుకోవాలి తర్వాత కెమికల్ ఈ కెమికల్స్ అన్నీ కూడా డ్యామేజింగ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం కెమికల్ ట్రీట్ చేయని ఆటిపడు మనకు దొరకదు ఓకే ఇప్పుడు గ్రీన్ కలర్ బటాన్ని ఉంటుంది తెచ్చుకొని బకెట్లో వేస్తే బకెట్ అంతా గ్రీన్ కలర్ అవుతుంది కారం తెచ్చుకుంటే మీరు బకెట్లో వేసి చూడండి ఆ రెడ్ కలర్ అంతా పోతుంది కారం లోంచి మనకు ప్యూర్ మిర్చి దొరకడం కష్టం కనుక బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే మీరు రా ఫుడ్ కొనుక్కోండి మీరు మీరు కారం కావాలనుకుంటే మిర్చి కొనుక్కోండి వాటిని మరబట్టించుకోండి పసుపు కావాలంటే పసుపు కొమ్ములు కొనుక్కోండి వాటిని మరబట్టించుకోండి అంతేగాని రెడీమేడ్ తెచ్చుకోవడం అలవాటు చేసుకోండి మన దురదృష్టవశాత్తు మన సొసైటీ ఏమిటంటే మన ఫుడ్ కూడా మనం వంట చేసుకోవడం మానేసాము ఇలా ఇలా కొట్టుకుంటే మనకి ఇంట్లో ఫుడ్ వస్తుంది ఈ జొమాటోలు టమాటోలు సో అలా కాకుండా కొంత శ్రమ పడితే బా బాడీకి మంచిదే ఈ కెమికల్ ట్రీట్మెంట్ ఉన్నాయి తక్కువైపోతాయి ఎస్పెషల్లీ మనకు పాలు వచ్చేటి ఏంటంటే పాలు ఎక్కువ రావాలని రైతులు గేదలకు ఆవులకు కొన్ని ఇంజక్షన్లు ఇస్తారు ఓకే ఆ ఇంజక్షన్ల వల్ల మగపిల్లలు పాలు కానీ పాల ప్రోడక్ట్స్ పెరుగు అవి తింటే వీటికి బ్రెస్ట్ పెరుగుతుంది ఓకే తర్వాత అమ్మాయిలకు ఏడు ఎనిమిది సంవత్సరాలకు వచ్చేసరికి వాళ్లకు వస్తుంది సో ఇవన్నీ జాగ్రత్తగా గమనించుకొని ఆఫ్కోర్స్ మనము గేదెలని ఇంట్లో పెంచుకోలేము సిటీలో ఉంటున్నాం కనుక కనీసం సాధ్యమైనంత వరకు మిగతా